శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ప్రజ్ఞాన్ Devotional ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. Rakhi Pournami, Hayagreeva jayanthi సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని jandyala pournami, Rakhi Pournami, Hayagreeva జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ప్రధానంగా Sravana pournami రోజు, Rakhi Pournami రోజు సోదరీమణులు సోదరులకు రాఖీలు కడతారు. అయితే అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, రాఖీ అనేది ఎవరు ఎవరికైనా కట్టవచ్చు. కేవలం అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఉన్నవాళ్ళు మాత్రమే రాఖీ కట్టుకోవాలని ఎక్కడా శాస్త్రాలలో లేదు. ఎవరు ఎవరికైనా రాఖీ కట్టవచ్చు. దానికి కారణం ఏంటంటే, ఈ రాఖీని రక్షాబంధనము అనే పేరుతో పిలుస్తారు. ఒక సంవత్సరం పాటు మీరు ఎవరికైతే రక్షగా ఉండాలని భావిస్తారో, ఒక సంవత్సరం పాటు ఎవరికైతే మీరు ఎప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా వాళ్ళకి అండగా ఉండాలని భావిస్తారో వాళ్ళకి రాఖీ కట్టుకోవచ్చు. ఈ విషయాన్ని ధర్ముడు అనే మహర్షి చెప్పాడని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఒక సంవత్సరం పాటు మీరు ఎవరికి రక్షగా ఉండాలని భావిస్తే వాళ్ళకి తప్పకుండా రాఖీ కట్టుకోవచ్చు. అయితే రాఖీ కట్టినప్పుడు ఆ రాఖీ కట్టడం ద్వారా సంపూర్ణమైన ప్రయోజనం కలగాలన్నా, రక్షాబంధనం కట్టినప్పుడు సంవత్సరం పాటు విశేషమైన ప్రయోజనాలు ఖచ్చితంగా కలిగి తీరాలన్నా, రాఖీ కట్టేటప్పుడు కట్టేవాళ్ళు, కట్టించుకునేవాళ్ళు మనస్సులో ఒక శ్లోకం చదువుకోవాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, ఏన బద్ధో బలీరాజ దానవేంద్రో మహాబల తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఇది శాస్త్రంలో చెప్పిన శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే, ఏన బద్ధో బలీరాజ దానవేంద్రో మహాబల అంటే పాతాళానికి బలిచక్రవర్తిని శ్రీ మహావిష్ణువు వామన రూపంలో తొక్కేసి పంపిస్తాడు. అలా బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసినటువంటి వామన రూపంలో ఉన్న Vishnumurthy శక్తి మొత్తం ఈ రాఖీ రూపంలో నీకు కడుతున్నాను. తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఆ విష్ణు శక్తి సంవత్సరం మొత్తం నిన్ను కాపాడుతూ ఉండాలి అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి మామూలుగా ఒక రక్ష కడితే ఉపయోగం ఉండదు, మామూలుగా రాఖీ కడితే ఉపయోగం ఉండదు. ఆ విష్ణు శక్తి రాఖీలోకి వచ్చేలాగా చేసి ఆ రాఖీ కడితే దానికి సంపూర్ణమైన శక్తి కలుగుతుంది. ఆ విష్ణు శక్తి రావాలంటే ఈ శ్లోకం చదవాలి. ఈ శ్లోకం చదివి రాఖీ కడితే విష్ణు శక్తి ఉంటుంది. కట్టిన వాళ్ళకి, కట్టించుకున్న వాళ్ళకి Vishnumurthy అనుగ్రహం ఉంటుంది. సంవత్సరం మొత్తం ఎలాంటి కష్టాలు లేకుండా Vishnumurthy కాపాడుతూ ఉంటాడు.
అలాగే శ్రావణ మాసంలో పౌర్ణమిని హయగ్రీవ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. హయగ్రీవుడు ఆ రోజు జన్మించాడు. ఆ రోజు హయగ్రీవుడిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ప్రధానంగా విద్యారంగంలో అద్భుతమైన స్థితికి ఎదగవచ్చు. సంగీత రంగం, నాట్య రంగంలో ఉన్నత స్థాయికి వెళ్ళవచ్చు. మేనేజ్మెంట్ కోర్సులు చేసేవాళ్ళు ఆ కోర్సుల్లో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి హయగ్రీవుడిని పూజించాలి. అలాగే చాలామందికి జాతకంలో ఏడో స్థానం బలహీనంగా ఉంటుంది, సప్తమ స్థానం అంటారు. ఆ ఏడో స్థానం బలహీనంగా ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు బాగా ఆలస్యమవుతాయి. పెళ్లి జరిగినా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడాకుల వరకు వెళ్ళిపోతూ ఉంటారు. కుటుంబ కలహాలు వస్తూ ఉంటాయి. దాని అంతటికి కారణం జాతక చక్రంలో ఏడో స్థానం బలహీనంగా ఉంటాం. ఏడో స్థానం బలహీనంగా ఉన్నవాళ్ళు Sravana pournami రోజు హయగ్రీవుణ్ణి పూజిస్తే ఈ సప్తమ స్థానం బలపడుతుంది. సప్తమంలో శని ఉండటం వల్ల కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. శని దోషాలు ఉన్న వాళ్ళు అవి పోగొట్టుకోవటానికి కూడా హయగ్రీవుణ్ణి పూజించాలి. హయగ్రీవుణ్ణి ఎలా పూజించాలంటే Sravana pournami రోజు హయగ్రీవుడికి తెల్లటి పుష్పాల మాల అలంకరించాలి. హయగ్రీవుడి దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. హయగ్రీవుడి ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. తెల్లటి పూలు ఏవైనా సరే హయగ్రీవుడికి సమర్పించాలి. అలాగే హయగ్రీవుడికి సంబంధించి Sravana pournami రోజు చెప్పుకోవాల్సిన ఒక చిన్న శక్తివంతమైన మంత్రం ఉంది. ఆ మంత్రం పదకొండు సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః మంత్రం పదకొండు సార్లు చదవండి. హయగ్రీవుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఉలవలు కానీ ఉడకబెట్టిన గుగ్గిళ్ళు కానీ హయగ్రీవుడికి నివేదన చేయాలి. ఇలా చేస్తే హయగ్రీవుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే jandyala pournami కాబట్టి జంధ్యాన్ని మార్చుకోవటం ద్వారా, యజ్ఞోపవీతాన్ని మార్చుకోవటం ద్వారా గాయత్రి శక్తిని తిరిగి ప్రచోదనం చేయవచ్చు. శ్రావణ పౌర్ణమిని నారికేళ పున్నమి అనే పేరుతో పిలుస్తారు. దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే నారికేళం అంటే కొబ్బరికాయ. Sravana pournami రోజు ఎవరైతే సముద్ర తీరానికి వెళ్ళి సముద్రంలో ఒక కొబ్బరికాయ విడిచిపెడతారో వాళ్ళకి సంవత్సరం మొత్తం నరపీడ ఉండదు, దృష్టి దోషాలు ఉండవు, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు, ఎదుటి వాళ్ళ ఏడుపులు మీకు తాకవు. అందుకే దీన్ని నారికేళ పున్నమి అంటారు. కాబట్టి Sravana pournami వీలైతే ఖచ్చితంగా సముద్ర స్నానం చేయండి. వీలు కాకపోతే సముద్ర తీరానికి వెళ్ళి ఒక కొబ్బరికాయ వదిలిపెట్టండి. అది కూడా కుదరకపోతే ఒక నదిలో లేదా పారే నీళ్లల్లో మీ చేత్తో కొబ్బరికాయ విడిచిపెట్టండి. దీన్ని నారికేళ పున్నం అంటారు. శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటిని పోగొట్టుకోవటానికి ఇది విశేషంగా సహకరిస్తుంది. ఈ విధి విధానాలు పాటించండి. Sravana pournami సందర్భంగా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.